హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ జున్ను కూర చేసుకుందాము. ఎగ్ జున్ను కూరకి మనకి సరిపడా ఒక 6 కానీ 5 కానీ మన ఇంట్లో మెంబర్స్ని పెట్టి తీసుకొని దానికి ఉప్పు, కారం, కొద్దిగా మసాలా పొడి వేసుకొని ఎగ్స్ బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని ఒక నేనైతే 8 తీసుకున్నాను. మనకి ఇంట్లో మెంబర్స్ని పెట్టి తీసుకోవాలి. అది తీసుకున్న తర్వాత అది ఎగ్ ఏం చేయాలంటే బీట్ చేసిన తర్వాత మన గిన్నెకి ఆయిల్ రాసుకొని అందులో వేసుకొని ఆవిరి పెట్టుకోవాలన్నమాట. మన ఇడ్లీ ఆవిరి పెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే ఆవిరి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. పెట్టి తీసి అది వెయిట్ పెట్టకూడదు అనమాట. వెయిట్ పెడితే అది బాగుండదు. వెయిట్ పెట్టుకుని మనం ఇడ్లీ చేసుకున్నట్లయితే వెయిట్ పెట్టుకోకుండా ఒక 10 నిమిషాల తర్వాత తీసేస్తే చక్కగా ఆవిరైపోతుంది. అయిపోయాక ముక్కలు కట్ చేసుకొని పెట్టుకొని ఉంచుకోవాలి. దానికి సరిపడా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లిపాయ పేస్టు, మసాలా కారం, ఉప్పు ఇవన్నీ సరిపడగా పెట్టుకొని అది ఉప్పు, మసాలా కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఈ ముక్కలు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఒక దగ్గర ఉంచుకోవాలి. ఉంచుకొని ఒక 2-3 స్పూన్లు, చిన్న స్పూన్ అయితే ఒక 3 స్పూన్లు, పెద్ద స్పూన్ అయితే 2 స్పూన్లతోని ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ముక్కలు లైట్గా బరగ్గాన మిక్సీ చేసుకోవాలి. ముక్కలైనా బాగానే ఉంటుంది. కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం బరగ్గా చేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని బరగ్గా చేసుకున్న ఉల్లిపాయ వేయించుకోవాలి. వేయించుకున్నాక అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఎర్రగా వేగాలన్నమాట. వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని చక్కగా వేయించుకొని ఆ మసాలా కారం, సరిపడా ఉప్పు, దాంట్లో ఉప్పు, పసుపు, ఉప్పు కొద్దిగా పసుపు ప్లస్ కారం, మసాలా పౌడర్ వేసాము గుడ్లకి. దాన్ని చూసుకొని వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు అనమాట. అందులో కూడా ఉంది కదా, దానికి సరిపడి దీనికి మసాలా సరిపడినట్టు ఉప్పు వేసుకోవాలి, కారమును. ఆ ముక్కలు కూడా అందులో వేసుకొని దానికి సరిపడా కారం, మసాలా కారం అనమాట. ధనియాలు గిన్నెలు అన్నీ కలిపే ఉంటుంది అందులోనూ. జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు అన్నీ కలిపిన కారం అనమాట. అది గరిటతో ఇలా కలిపేస్తూ ఉంటుంటే ముక్కలు విడిపోతాయి అనమాట. జున్ను టైప్ ఉంటుంది కదా, అందుకని కొంచెం లైట్గా చేయాలన్నమాట. అది కారం ఉప్పు వేసాక మసాలా పొడి వేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. అలా ఫ్రైలా ఉంచుకుంటే కూడా బాగానే ఉంటుంది. లేదు గ్రేవీ కర్రీ కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. లేదనుకుంటే అలా ఫ్రై చేసుకుని ఉంచేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. సాంబార్ అది నంచుకోవటానికి అది పప్పు అది చేసుకున్నప్పుడు నేను గ్రేవీలా చేశాను. 2 వెరైటీ చేసుకోవచ్చు దాంట్లోనూ. దానికి కొత్తిమీర వేసాను.
ఒక్క 10 నిమిషాలు అయిపోద్ది. దానికి చక్కగా చూడండి, చాలా గ్రేవీ బాగా వచ్చింది. అది కొబ్బరి మామిడికాయ పచ్చడి చేశాను, దాంతో కాంబినేషన్ బాగుంటుందని ఇంకో టైం చూపిస్తాను. అది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.